అందరికీ నమస్కారం. వేరే వేరే దేశాల వాళ్ళతో హాయిగా ఫ్రెండ్లీగా మాట్లాడాలంటే ఏం చేయాలో తెలుసుకోవాలనుందా? అదంత పెద్ద కష్టమేం కాదండోయ్, ఓ చిన్న రహస్యముంది. రండి, ఈరోజు మనం దాన్ని కలిసి కనిపెడదాం.
సరే, మీకిప్పుడు చిన్న పజిల్ చెప్తా. ఒక్కసారి ఊహించుకోండి, ఒక ఆఫీస్ మీటింగ్ జరుగుతోంది. మేనేజర్ గారు ఏదో అన్నారు, అంతే. టీంలో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. అసలు ఎందుకలా జరిగి ఉంటుంది? ఆలోచించండి. ఈ చిక్కుముడికి సమాధానం ఈ కథలోనే దొరుకుతుంది.
ఇక్కడ చూడండి, రెండు రకాలుగా జరిగింది. మొదటి మేనేజర్ ఆయన చాలా డైరెక్ట్, సూటిగా, కొంచెం షార్పుగా మాట్లాడారు. దాంతో ఏమైంది? టీం మెంబర్స్ అందరూ హర్ట్ అయి సైలెంట్ అయిపోయారు. కాని రెండో మేనేజర్ చూడండి, ఆయన చాలా మర్యాదగా మీ అభిప్రాయమేంటి అని అడిగారు. వెంటనే అందరూ హ్యాపీగా మాట్లాడటం మొదలుపెట్టారు. చూశారా, మాట్లాడే పద్ధతిలో ఓ చిన్న మార్పు ఎంత పెద్ద మ్యాజిక్ చేసిందో కదా.
అయితే అసలా రెండో మేనేజర్ వాడిన ఆ సీక్రెట్ ఏంటి? ఆ ఒక్క రహస్యం తెలిస్తే చాలు. అదేంటో ఇప్పుడు చూసేద్దామా?
ఆ మ్యాజిక్ రూల్ ఇదేనండి. చాలా సింపుల్. ఎవరినైనా దేనికైనా ఒప్పించాలి అనుకునే ముందు వాళ్ళ కల్చర్ని, అంటే వాళ్ళ సంస్కృతిని గౌరవించాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ముందు వాళ్ళ పద్ధతులేంటో అర్థం చేసుకోవాలి, ఆ తర్వాతే మన పాయింట్ చెప్పాలి. ఇదే అసలైన సీక్రెట్.
ఒకవేళ మనం ఈ కల్చర్ని మరచిపోయామనుకోండి, అప్పుడు ఏమవుతుందో తెలుసా? మన మాటలు అవతలి వాళ్లకి గుడ్లో ప్రార్థన జరుగుతుంటే గట్టిగా అరిచినట్టు అనిపిస్తాయి. లేదా మనం వద్దంటున్నా మన వెంటపడే సేల్స్ పర్సన్లాగా, లేదంటే ఎవ్వరికీ అర్థం కాని జోకు వేసినట్టుంటుంది. అందుకే ఈ చిన్న రూల్ చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతిచోటా వాళ్లకంటూ కొన్ని పద్ధతులుంటాయి. ఉదాహరణకి ఎలా మాట్లాడాలి. కొంతమంది సూటిగా మాట్లాడతారు, మరికొంతమంది నెమ్మదిగా మర్యాదగా మాట్లాడతారు. పెద్దవాళ్లతో, బాస్లతో ఎలా ఉండాలి, టైంకి రావడమంటే ఏంటి? ఇప్పుడు మనమే చూడండి, పెళ్లికి వెళ్ళేటప్పుడు మన ఇండియన్ స్టాండర్డ్ టైం ఒకటి ఉంటుంది. అదే పరీక్ష హాల్కి వెళ్ళేటప్పుడు టైం అంటే వేరు కదా. అదనమాట సంగతి. అలాగే పెద్ద పెద్ద నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, చివరికి మనం చేసే చిన్న చిన్న చేతి సైగలకు కూడా ఒక్కో చోట ఒక్కో అర్థముంటుంది.
సరే ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ రూల్ వేరే సిచ్యువేషన్స్లో ఎలా పనిచేస్తుందో కొన్ని సరదా కథల ద్వారా చూద్దామా? ఇది భలే సరదాగా ఉంటుంది, ఓ గేమ్ లాగా.
ఈ కథ చూడండి. ఒక ఫారెన్ ట్రైనర్ ఇండియాకొచ్చారు. ఆయన స్టూడెంట్స్ చేసిన తప్పుల్ని అందరి ముందు చెప్పేశారు. పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఇంకో ట్రైనర్ ఏం చేశారంటే, మన స్కూల్లో ఉండే మంచి టీచర్లాగా ముందు అందర్నీ మెచ్చుకుని ఆ తర్వాత తప్పు చేసిన వాళ్ళని పక్కకు పిలిచి నెమ్మదిగా చెప్పారు. దాంతో ఏమైంది? స్టూడెంట్స్ చాలా రెస్పెక్టెడ్గా ఫీలయి చక్కగా నేర్చుకున్నారు. ఎంత మంచి ఐడియా కదూ!
ఇప్పుడు ఈ కథ వినండి. ఒక సేల్స్ పర్సన్ క్లయింట్తో ఫోన్ మాట్లాడటం స్టార్ట్ చేయగానే టక్కున డీల్, డబ్బుల గురించి మాట్లాడటం మొదలుపెట్టారు. అది క్లయింట్కి అస్సలు నచ్చలేదు. చాలా ఇబ్బందిగా ఫీలయ్యారు. కానీ ఇంకో స్మార్ట్ సేల్స్ పర్సన్ ఏం చేశారంటే, ముందు వాళ్ల బిజినెస్ గురించి అడిగారు, కాస్త మాట్లాడారు, ఒక బంధం ఏర్పడ్డాక అసలు విషయం చెప్పారు. ఇది అచ్చం మన ఇంటికి ఎవరైనా వస్తే ముందు మంచినీళ్ళిచ్చి కాసేపు మాట్లాడి ఆ తర్వాత అసలు విషయం అడిగినట్టే ఉంది గదా.
ఇంకో సిచ్యువేషన్ ఊహించుకోండి. ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఒక ఎన్ఆర్ఐ క్లయింట్తో మాట్లాడుతున్నారు. ఆయన తెలియకుండా చాలా లోకల్ మాటలు, మన తెలుగు స్లాంగ్ వాడేశారు. పాపమా క్లయింట్కి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు, కన్ఫ్యూజ్ అయిపోయారు. కాని ఆ ఏజెంట్ వెంటనే గమనించి సింపుల్, క్లియర్ ఇంగ్లీష్లో నెమ్మదిగా చెప్పడం స్టార్ట్ చేశారు. అంతే, డీల్ చాలా స్మూత్గా అయిపోయింది. ఇది దేనిలా ఉందంటే, మనం ఎవరికైనా బస్ ఎక్కడికి వెళ్తుందో చెప్పేటప్పుడు సింపుల్గా చెప్తేనే కదా వాళ్ళు కరెక్ట్గా వెళ్తారు. ఇది కూడా సేమ్ అంతే.
సరే, ఈ కథలన్నిటినుంచి మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక పెద్ద ముఖ్యమైన విషయం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన ఆ ముఖ్యమైన రూలేంటంటే, ఒకే స్టైల్, ఒకే పద్ధతి అన్ని చోట్లా పనిచేయదు. ఇది మన వంటగది లాంటిది. మనం ఒకే మసాలాని అన్ని కూరల్లో వేస్తామా? వెయ్యం కదా. ఒక్కో కూరకి ఒక్కో మసాలా. అలాగే మనం ఎవరితో ఎక్కడ మాట్లాడుతున్నామో దాన్ని బట్టి మన పద్ధతిని కూడా మార్చుకోవాలి. సో మీరు ఎవరితోనైనా హ్యాపీగా మాట్లాడాలి అనుకుంటే ఈ చిన్న విషయాలు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మొదటిది, మాట్లాడటానికి ముందు వాళ్ల గురించి కొంచెం తెలుసుకోండి. రెండోది, మీ మాట తీరు, మీ ప్రవర్తన కొంచెం సాఫ్ట్గా ఉండేలా చూసుకోండి. మూడోది, వాళ్ల పద్ధతుల్ని గౌరవించండి. ఎందుకంటే అవతలి వాళ్లు మనతో కంఫర్టబుల్గా ఫీల్ అవడం అనేది వాళ్ల సంస్కృతి మీదే ఆధారపడి ఉంటుంది. గుర్తుంటుంది కదా?
ఈ ఒక్క లైన్ని ఎప్పుడూ మనసులో పెట్టుకోండి. వేరే కల్చర్ ఉన్నవాళ్లతో మాట్లాడేటప్పుడు మనం వాళ్లకిచ్చే గౌరవమే మనల్ని కాపాడే సురక్షితమైన దారి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం రోజూ నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఏదో ఒక రోజు మనకి పెద్ద సక్సెస్ని తెచ్చిపెడతాయి.